రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని నేను పంపలేకపోయా. ఈ రోజున జరుగుతున్న ఈ రెండో విడత భూసేకరణ సందర్భంగా ఆనాడే ఈ పుస్తకంలో నేను రాసిన ఈ అక్షరం ఒకసారి మీరు చూడండి. నాటి విధ్వంసక పరిపాలనలో పాఠాలు, గుణపాఠాలు ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. అమరావతి మీద మాట్లాడే వ్యక్తులు కూడా ఆలోచించాలి. పాఠాలు, గుణపాఠాలు. ప్రజా రాజధాని అమరావతి ఉద్యమంలో ప్రభుత్వాలకు, రాజకీయ పార్టీలకు, రాష్ట్రంలోని మూడు ప్రాంతాల ప్రజలకు ఏమైనా గుణపాఠాలు నేర్పిందా? నేర్చుకోవాల్సిన గుణపాఠాలు ఏమైనా ఉన్నాయా? ఈ మాటలకు నేను పాఠాలు నేర్పిందనే చెబుతాను, గుణపాఠాలు గట్టిగా చెప్పిందనే భావిస్తాను. నాటి విధ్వంసంలో మనం పాఠాలు నేర్చుకోవాలని చెప్పేసి ఆనాడే ఉద్యమకారుడిగా నేను తెలియజేశాను. ఈ రోజున నేను నా ముఖ్యమంత్రికి నేను చెప్పే మాట కూడా ఇదే. అమరావతి ఒక రాజకీయ పార్టీ పథకం కాదు, ఎన్నికల హామీ కూడా కాదు, ఒక వ్యక్తో కొందరు నాయకులు తీసుకున్న నిర్ణయం కాదు. అది రాష్ట్ర ప్రజల సొత్తు, మూడు ప్రాంతాల ఉమ్మడి ఆస్తి, విభజనతో అనివార్యంగా దక్కిన తప్పనిసరి పరిస్థితి. రాష్ట్ర దానిపై రాజకీయాలు తగవు, నిందలు అసలు తగవు. రాజధానిపై నిందలు అంటే రాష్ట్రంపై నిందలు. భూములు ఇచ్చిన రైతుల్ని ఇబ్బందులకు గురి చేయటం అంటే రాష్ట్రంలోని ప్రతి ఒక్కరిని బాధించటము అని అర్థం. కాబట్టి ఇది 29 గ్రామాలు, 29 + 7 కలిపితే 36 గ్రామాల సమస్య కాదు. ఇది స్వాంతనం చేసుకోవాలి. నేను కూడా మీ ద్వారా నా ముఖ్యమంత్రికి, క్యాబినెట్కి కూడా పదే పదే చెప్పే మాట, ఒక ఉద్యమ అనుభవంలో నుంచి చైనాలో విప్లవం జరిగితే మావో సేటింగు ఒక సాంస్కృతిక విప్లవాన్ని ప్రవేశపెట్టాడు. 100 పూలు వికసించని, 1000 ఆలోచనలు సంఘర్షించని. అంటే తను స్థాపించుకున్న సోషలిస్టు దేశాన్ని రక్షించుకునేందుకు భావాల పరంగా అందరూ ఏకం కావాలని. అలాగనే అమరావతి మీద పునరుజ్జీవ సాంస్కృతిక ఉద్యమం కానీ సాంస్కృతిక చైతన్యం కలిగించాలి. అమరావతి భూములు ఎలా అయితే స్వీకరిస్తున్నామో అమరావతిపై వచ్చే సద్విమర్శలను కూడా మేము స్వీకరిస్తాం. మీ ద్వారా మీడియా వాళ్ళకి చెప్తున్నా, దుర్విమర్శల్ని, కుతంత్ర విమర్శల్ని, రాజకీయ విమర్శల్ని పక్కన పెడతానికి తప్ప సద్విమర్శలను స్వీకరించి వాటిని పరిష్కరించేందుకు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారు. రైతులు ఏది చెప్పినా నేను చెప్తున్నాను మిత్రులారా, రాజధాని ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిగా అమరావతిలో ఏ రైతు కంట కన్నీరు వలకదు, ఏ రైతు ఒగసడు. అలా చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా లేరు. అలా రైతులను ఇబ్బంది పెట్టే లక్షణాలు చంద్రబాబు నాయుడు గారి దేహంలో లేవు. ఎకరం 7 కోట్ల రూపాయలకు జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ వేశారు, మీ అందరికీ తెలుసు. రాజధాని